నా పేరు బీటీపీ గోవిందు, నేను YSRCP ఎస్సీల రాష్ట్ర కార్యదర్శి. ఈరోజు నిన్న జరిగినటువంటి ఒక సంఘటన ఏమిటంటే, ఇండియన్ గ్యాస్ కృష్ణ మేనేజర్ గారిని TDPలోకి లాక్కెళ్ళినారు అనేది, బలవంతంగా లాక్కెళ్ళి TDP కండువా వేసినారనేది ఒక నానుడి. ఎందుకంటే ఆయనకి ఇష్టం లేకపోయినా ఆయన్ని బలవంతంగా లాక్కెళ్ళి TDPలోకి చేర్చుకోవడం జరిగింది. అందులోనూ వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు కూడా ఏ ఒక్కరు కూడా ఆయన వెంట పోవడం పోయి పోయింది పాపం లేదు. వాళ్ళు TDP వాళ్ళని అందరిని పిలుచుకొని, గ్రామ గ్రామాలు ఉన్నటువంటి TDP ఎస్సీ నాయకులు పిలుచుకొని వాళ్ళందరి సమక్షంలో వాళ్ళ కండువాలేసి అనవసరంగా నూట తొంభై కుటుంబాలు TDPలో చేరినాయని, ఇంతకుముందు కూడా ఒక మీటింగ్ పెట్టి పదకొండు వందల కుటుంబాలు చేరినాయని చెప్పడం జరిగింది. ఇది వాళ్ళ వాళ్ళ TDP నాయకులకే TDP నాయకులు కండువాలేసి వాళ్ళు వైసీపీ వాళ్ళు మా పార్టీలోకి చేరినారని అనవసరంగా రాద్ధాంతం చేస్తున్నారు. దీన్ని మేము ఖండిస్తున్నాం. దీని విషయంలో మేము ఖండిస్తున్నాం. మన రాయదుర్గం నియోజకవర్గంలో కాళీ శ్రీనివాసులు గారు దళితులపైన దాడులు చేయించినటువంటి సందర్భాలు చూసినాము. వాటిని మీరు మాకున్నటువంటి మీ దళితులు మేము అడుగుతున్నాం, మీరు మన పైన దాడి చేయించినటువంటి వాళ్ళకి మీరు సపోర్ట్ చేస్తే రేపు పొద్దున జరగబోయే కార్యక్రమంలో కానీ రేపు పొద్దున జరగబోయే పరిణామాలు కూడా మీరు కూడా కాళీ శ్రీనివాసులు గారికి మద్దతు ఇచ్చినట్టు ఉంటుంది. కాబట్టి మీరు దళిత నాయకులు కానీ ఎంఆర్పిఎస్ నాయకులు కానీ మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, మీరు మద్దతు ఇవ్వకుండా రాబోయే కాలంలో దళితులపైన దాడులు జరగకుండా దాంట్లో చూసుకోవాలని కూడా డిమాండ్ చేస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు పింఛన్ విషయంలో దాదాపుగా ఇప్పటికే దాదాపుగా ఆరు మంది మరణించడం జరిగింది మన రాష్ట్రంలో. నిన్న నలుగురు, ఈరోజు ఇద్దరు. అది కూడా మన రాయదుర్గం నియోజకవర్గంలోనే మన కనేకల్ మండలం పూలచెర్లలో ఈరోజు పింఛన్ తీసుకోవడానికి వెళ్ళి నలభై తొమ్మిది సంవత్సరాలు ఉన్నటువంటి హనుమక్క అనే ఆమె మరణించడం జరిగింది. మన రాయదుర్గం పూలచెర్లలో
ఎన్ని సంవత్సరాలు?
నలభై తొమ్మిది సంవత్సరాలు మొగుడు లేడు అనమాట.
నలభై తొమ్మిది అంటే వితంతు పింఛను, వీడే పింఛను అంటారు కాబట్టి మనం వితంతు పింఛను, భర్త లేనటువంటి పింఛను. ఆమె ఈరోజు ఆ పూలచెర్లలో చనిపోవడం జరిగింది. అంటే ఇంత దుర్మార్గంగా మీరు వాలంటీర్లని తీసివేయించి ఒక ప్రా నిండు ప్రాణాలని బలుగున్నటువంటి మీకు ఈ రాష్ట్రంలో ఏ ఓటర్ కూడా మీకు మద్దతు ఇస్తున్నాడని మేము డిమాండ్ చేస్తున్నాం. దాదాపుగా నలుగురు ఆరు మంది చనిపోతే ఆ పాపం ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారికి అంటుతుంది. ఆ పాపంలో మీరు ఖచ్చితంగా రాబోయే ఎలక్షన్లో మీరు ఆ పాపమే మిమ్మల్ని వెన్నంటి మీ పాపం మీరు కడుక్కొని పోయే విధంగా మిమ్మల్ని ఇంటికి పంపించే సందర్భాలు దగ్గరలోనే ఉన్నాయని కూడా మేము ఆయన్ని హెచ్చరిస్తున్నాం.
రాజశేఖర్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ నుంచి ఒక నెహ్రూ అయితేనేమి, ఇందిరాగాంధీ అయితేనేమి, సోనియా గాంధీ అయితేనేమి, రాహుల్ గాంధీ అయితేనేమి, ఈ కాంగ్రెస్కి మేము రాష్ట్రమే కాకుండా ఇండియాలో కూడా ఎస్సీలంతా కంప్లీట్గా ఎస్సీలు కాంగ్రెస్ పార్టీకి మద్దతు పలికింది. రాజశేఖర రెడ్డి కాంగ్రెస్ పార్టీలో సీఎంగా ఉన్నప్పుడు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు రాజశేఖర రెడ్డికి మేము కాంగ్రెస్ పార్టీకి పలికినాము. ఆయన అనుకోకుండా అకాల మరణంతో జరిగితే ఆయనకి ఓదార్పు యాత్ర కోసము సోనియా గాంధీని అడిగితే, లేదు నాకు ఒకే చోట పెడితే నేను ప్రోగ్రాం ఏర్పాటు చేస్తానని చెప్పని చెప్పిన తర్వాత ఆయన లేదు, మా నాన్నగారు కోసం ఎంతోమంది ప్రాణాలు తీసినారు కాబట్టి, ప్రాణాలు పోయినా కాబట్టి వాళ్ళ ఇండ్లకి పోయి నేను ఓదార్స్తానని చెప్పని ఆయన స్వయాన తిరగడం జరిగింది. పార్టీ పెట్టింది జరిగింది. అతని పార్టీ నుంచి దూరం వాళ్ళు చేసింది జరిగింది. సీనియర్లంతా కలిసి ఫస్ట్ ఆయన్ని ఏదో కేసులో ఇరికిచ్చి, ఈ చంద్రబాబు కూడా అప్పుడు కుమ్మక్కయ్యి పదహారు నెలలు దగ్గర దగ్గర ఆయన జైల్లో పెట్టింది వాస్తవము. మళ్ళీ ఆయన పార్టీ పెట్టి బై ఎలక్షన్లో గెలుపొందినాడు, మంచి మెజార్టీతో వచ్చినాడు. మళ్ళీ ప్రతిపక్షంలో కూర్చున్నాడు. ప్రతిపక్షంలో కూర్చున్న తర్వాత అధికార పక్షానికి పాదయాత్ర చేసి, ఆయన తండ్రి అడుగుజాడలో పాదయాత్ర చేసి, ఆ పాదయాత్రలో ఆయన ప్రతిదీ వాళ్ళ ఆయన కంటే ఎక్కువ భాగము పనులు చేసినాడు. ఎందుకంటే వాళ్ళ ఆయన వచ్చి పథకాలు, ఈరోజు చంద్రబాబు నీ పథకాలు ఏమున్నాయంటే ఒకరు చెప్పేవారు ప్రజలు. అదే వాళ్ళ ఆయన one zero eight, Aarogyasri, fee replacement, ఇవన్నీ కరెంటు, ఉచిత కరెంటు, ఇవన్నీ పథకాలు ఆయన ఇచ్చిపోయినాడు. మళ్ళా ఇప్పుడు రాజశేఖర రెడ్డి కుమారుడు వచ్చి తొమ్మిది చెప్తే తొమ్మిది కంటే ఎక్కువగా చేసి పని ఆయన నిలబెట్టుకున్నటువంటి ఘనత ఈ ఇండియాలో రాజశేఖర రెడ్డి కుమారునికే ఉందని చెప్పి చెప్తున్నాము. నిన్న ఒక నమస్తే నిన్న మా ఇండియన్ గ్యాస్ కృష్ణ మేనేజర్ చాలామంది దగ్గర దగ్గర నూరు మంది ఫోన్లు చేసినారు. రామాంజనేయులు నీకు తెలుసు, ఇండియన్ గ్యాస్ మేనేజర్ నాకు తెలుసు, అందరికీ తెలుసు. ఆయన అనుకూలంగానే ఉన్నాడు, ఆయన ఏం శత్రువు ఏం కాదు. ఆయన్ని కొంతమంది ప్రోత్సాహంతో ఆయన్ని ఆయన బలవంతంగా పార్టీలో చేరలు కానీ బలవంతంగా కార్లు ఎక్కుకొని ఎత్తుకోపోయినారు అక్కడ స్టేట్ బ్యాంక్ ముందర. అంత అవసరమా ఆయన నాగరాజు అనే అతని అంత అవసరమా చెప్పు? ఆయన్ని ఇక్కుని లాక్కొని బోర్వెల్ నాగిరెడ్డితో నుంచి లాక్కొని ఇగ్గుకొని ఎత్తుకొని పోయి పాతోళ్ళు TDP క్యాండిడేట్లు పార్టీని కరెక్టు ఏబిసిడి వర్గీకరణ ఎప్పుడు జ్ఞాపకం వస్తుందంటే మందకృష్ణ మాదిక్కి.
ఎలక్షన్ ఎన్నికల కోసం మాత్రమే వస్తుంది. ఎందుకంటే చంద్రబాబుని గెలిపించుకోవాలా, చంద్రబాబుని కాపాడుకోవాలా, మాదిగలు అమ్ముడు పోవాలా, నేను కోట్లాది రూపాయలు సంపాదించుకోవాలా అనేటువంటి ఆయన తపన. ఏబిసిడి వర్గీకరణ గురించి ఆయన కంటతడి పెట్టింది ఆయన బీజేపీ అమ్మ. నువ్వు బీజేపీలో నమ్మద్దన్నా, నువ్వు పొరపాటున నువ్వు ఆయన్ని మోడీని కలిసేవు, ఇబ్బంది పడవు, దెబ్బతింటావు, నువ్వు పొరపాటున చేయడు కూడా అని కూడా చెప్పి ఆయన కంటపడి తడిపడి ఏడిస్తే ఈయన వాళ్ళకి పలకచ్చా? ఎన్నికల టైం డబ్బులు ఎప్పుడైతే కోట్లాది రూపాయలు వస్తే ఆయన అమ్ముడుపోతాడు, మాదిలందరినీ రాష్ట్ర వ్యాప్తంగా అమ్ముడుపోతాడు. ఇందుకు తెలంగాణ ఆయన తెలంగాణ వచ్చి ఎందుకు చేయాలా? అమరావతి మా మా వాళ్ళు ఉన్నారు లీడర్లు ఇక్కడ. నువ్వు నిన్న లీ దండోరా మీటింగ్ అని పెట్టుకొని అక్కడ ఒక ఎస్సీలకి కాండువాలు కొప్పి మాది దండోరా మీటింగ్ అని చెప్పి ఎస్సీలు కాండువాలు కొప్పి తెలుగుదేశం లీడర్లే వాళ్ళు, తెలుగుదేశం కార్యకర్తలు, ఓటర్స్ ఎవరన్నా ఒక్కరిని చూపించండి, వైఎస్ఆర్ లే దాంట్లో కార్యకర్త కానీ ఓటర్ కానీ ఉన్నారంటే ఒక్కరిని చూపించండి. రాయదుర్గం నియోజకవర్గంలో నలభై నలభై ఐదు వేల దాకా ఎస్సీలు ఉన్నాయి. S C voters, B C voters, minority voters, మరి రెడ్లు ఓటర్సు ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా మెజార్టీ మెట్టుగోవింద రెడ్డికి జగన్ బొమ్మ మీద ఆయనకి పార్టీ ఆదేశాలు జారీ చేసింది కాబట్టి జగన్ బొమ్మ మీద జగన్ నూట ముప్పై సీట్లు నూట నలభై సీట్లతో సీఎం అవుతాడని చెప్పి తప్పకుండా పత్రికా మూలకంగా చెప్తున్నాను. ఇది హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఎవరు అధైర్యపడాల్సిన అవసరం లేదు. ఓటర్స్ ప్రతి ఒక్కరూ పెన్షన్ పెన్షనర్స్, అమ్మఒడి, చే చేయూత, ఆరోగ్యశ్రీ ఇవన్నీ పథకాలు జరిగినాయి కాబట్టి వన్ జీరో ఎయిట్ ఈ మా అన్నకి మొన్నైతే అన్న ఇట్లే మాట్లాడుకుంటే కూర్చున్నాము. నాకు ఈ కాళ్ళు గాయాలైనా అంటే అనంతపూర్ బలరాం రెడ్డి దగ్గర పోనా అంటే లేదు రాయదుర్గంకి ఒకసారి కనుక్కోపోనా అంటే పోయి రాయదుర్గంలో చూపించుకుంటే మా అన్న తొమ్మిదిన్నర వేల రూపాయలు వేసినారు అకౌంట్లోకి. తొమ్మిదిన్నర ఈరోజు చూపిస్తాను నేను అకౌంట్ బుక్ అవన్నీ తొమ్మిదిన్నర వేలు వేసినారు. నువ్వు నాయన ఇంట్లో కూర్చో, పనికి పోవద్దు, నీ ఆరోగ్యాన్ని కాపాడుకొని మళ్ళీ తొమ్మిదిన్నర వేలు వేస్తామని చెప్పని మళ్ళీ చెప్తున్నారు ఆయనకి. ఇంత ఆరోగ్య విషయంలో ఏ ముఖ్యమంత్రి ఇండియాలో చేయలేని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చేసినాడని చెప్పి చెప్తున్నాము. మంచివాడు ఎవరు మెట్టుగోవింద రెడ్డి ఖచ్చితంగా గెలుస్తాడు, మంచి మెజార్టీ. మహిళలు కూడా ఖచ్చితంగా వాళ్ళకి మంచి పనులు చేసినాడు. పత్రికా మూలకంగా దయచేసి మాకు చెప్తున్నాము, ఓటర్స్ని గబ్బులేపొద్దండి. మీరు ఎంత గబ్బులేపినా రాజకీయాన్ని సౌలభ్యం కోసం మీరు గబ్బులేపినా వాళ్ళు ఓటేసేది ఖచ్చితంగా. ఈరోజు అయితే కొంతమంది వడదెబ్బతో చనిపోయినారు. ఎంత పెద్ద ప్రాబ్లం చెప్పు లెక్కేసుకో. ఈ వాలంటీర్లని ఎందుకు మీరు క్యాన్సిల్ చేసినారు చెప్పు. ముసలమ్మ అవ్వ తాత నీకు ఇష్టం లేదా? వాళ్ళ మీద ప్రేమ లేదా? వాళ్ళు అన్యాయంగా నువ్వు ఇచ్చేసి వాలంటీర్లు తొలగించి అన్యాయంగా ఈరోజు చనిపోయినారు. ఎక్కడ చిక్కితే అక్కడే పుల్చేరులో చనిపోయినారు, రాయం తాలూకా కనేకల్ మండలం. కాబట్టి దయచేసి నిన్న జరిగిన సంఘటనలో కృష్ణని మోసగించి ఆయన ఏదో బలవంతంగా ఎక్కుని పోయినారు. ఆయన పోవాలనేం కాదు, బలవంతంగా లాక్కొని నాగరాజనాథని లాక్కొని ఆనందరెడ్డి, ఎరుగుంటూ రెడ్డి, వెంకటరెడ్డి వాళ్ళంతా ఉన్నారు. వాళ్ళ సమక్షంలో ఇగ్గుకొని లాక్కొని వేసుకొని పోయినారు. ఆయనకి ఆ మకం చూడండి ఒకసారి, ఆయన మగ కళ లేదు, ఇంకోటి లేదు. ఆయన ఒక మొట్టమొదటి నుంచి అన్ని కులాలకి, అన్ని పార్టీలకి, అందరికీ తాళబొట్లు ఇచ్చినాడు. అందరికీ పెన్నెండ్లకి సేవా కార్యక్రమాలు, గుళ్ళకి దానికి కూడా సాయం చేసినాడు కృష్ణ. కృష్ణ మనస్తత్వం అది కాదు, కాంగ్రెస్ పార్టీకి ఉండేది వాస్తవం. మీరు బలవంతంగా తీసుకుపోయినారు, మీరు ఆయనకి ఏదో మోసం చేసి తీసుకుపోయినారు. ఏ ఓటరు కూడా రాలేదు ఆయన నమ్మి. దయచేసి చెప్తున్నాను, బలవంతంగా ఎత్తుకుపోయినారు కాబట్టి ఆయనకు తెలీదు. కాబట్టి ఓటర్స్ ఎవరన్నా ఒక్కరిని చూపించండి చాలు.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam R D G news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.